ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన శరీరములో కొన్ని లక్షణాలు ఎప్పుడన్నా గమనించినప్పుడు అవి నీరు చాలలేదని గుర్తుగా మనం తెలుసుకోవాలన్నమాట. శరీరానికి సరిపడా నీరు లేనప్పుడు మరి ఏ ఏ రూపాల్లో మనకు కొన్ని లక్షణాలు కనపడతాయి అనే విషయానికి వస్తే, మొట్టమొదటిది, మీరు యూరిన్ పోసినప్పుడు యూరిన్ మీ కంటికే ఎల్లోగా కనపడుతున్నదంటే రోజులు ఎప్పుడు కనపడినా మీ లోపల సరిపడా నీరు లేదని అర్థం. అందుకని మన కంటికి యూరిన్ తెల్లగా కనపడాలి పోసేటప్పుడు. మామూలుగా టెస్ట్ ట్యూబ్లో పట్టుకు చూస్తే లైట్ ఎల్లోగా ఉండాలి, కానీ కంటికే రంగుగా కనపడుతున్నది, ఎల్లోయిష్గా కనపడుతున్నది అంటే లైట్గా, అది నీరు చాలలేదని గుర్తు. అంటే నీళ్ళని త్రాగటం మీరు పెంచాలి అని మీ బాడీ హెచ్చరిక చేస్తుంది. అట్లాగా ఆ వచ్చే మూత్రం కూడా తక్కువగా వస్తున్న, కాస్త వాసనతో ఘాటుగా వస్తున్న మీరు నీళ్లు మీ శరీరంలో చాలటం లేదని అర్థం అన్నమాట. అందుకని ఈ లక్షణాన్ని ఎప్పుడు కనపడినా మీరు నీళ్లు పెంచాలి. అలా యూరిన్ తెల్లగా ధారగా కాస్త ఘాటు లేకుండా రావాలని యూరిన్ వచ్చేటట్టుగా నీళ్లు తాగాలి. ఇక రెండోది, మూత్రం పోసినప్పుడు కానీ పోసేటప్పుడు కానీ అయిన తర్వాత కానీ అక్కడ ఆ భాగాల్లో చివరముట చురుచురని మండుతూ ఉన్నా, కొంచెం ఇరిటేషన్గా ఉన్నా మీ లోపల నీళ్లు సరిపడా లేవని అర్థం ఎప్పుడైనా సరే. ఇక మూడవది, ఎండలోకి వెళ్ళినప్పుడు కొంచెం మాడి నొప్పి అనిపిస్తున్నా, తలడిమ్మ అవుతున్నా, కొంచెం తల్ల కాస్త అట్లా అనిపిస్తున్నదే అనీజీగా, కొంచెం కళ్ళు తిరుగుతున్నట్టుగా, కొంచెం నీరసంగా, నీళ్లు శరీరానికి సరిపడా లేవని అర్థం. ఈ లక్షణం కూడా బాడీలో నీరు చాలినప్పుడు వస్తుంది. ఇలాంటి వారు నీరు పెంచితే ఈ ప్రాబ్లం పోతుందన్నమాట. ఇంకొకటి, ఎండలోకి వెళ్ళినప్పుడు చర్మం మండుతూ ఉందా, మీ స్కిన్ డ్రై అవుతున్నదా, డ్రై స్కిన్గా పొడిపారిపోతూ ఉందా, మీ లోపల నీళ్లు చాలటం లేదని లక్షణం అనమాట. మీ బాడీ డీహైడ్రేషన్లో ఉందని ఈ స్కిన్ డ్రైనెస్ చెప్తూ ఉంటుంది. ఎండకి వెళ్ళినప్పుడు చర్మం మండుతూ ఉంటుందన్నమాట. అందుకని ఈ లక్షణాలు పోవటానికి ఎంత కావాలో నీళ్ళు అన్ని పెంచాలి మనం మళ్ళీ. అలాగే ఇంకొక లక్షణం, మీకు వేడి చేసింది అని నోటమ్మట ఎప్పుడన్నా వస్తున్నదా, నాకు అది పడలేదు ఇది పడలేదు, ఈరోజు వేడి చేసింది, లోపల సెగల పొగలు వస్తున్నాయి, కొంచెం ఉడుకుడుగ్గా ఉంటున్నది లోపల అని ఇట్లాంటి వేడి చేసినట్లు లక్షణాలు ఏమైనా వచ్చాయా? మోషన్లో బ్లడ్ పట్టం కానీ మూత్రం మంటం కానీ చేస్తే మీరు వేడి చేసింది అంటారు కదా. ఇలా వేడి చేసిందనే పదం మీ నోట వచ్చిందంటే మీ లోపల నీళ్లు సరిపడా లేవు, నీళ్లు బాగా త్రాగమని ఇది హెచ్చరిక అనమాట. అందుకే నీళ్లు పెంచండి అని గుర్తు అనమాట ఇది. ఇక దీనితో పాటు మీకు నోరు ఎండిపోవటం కానీ, పెదాలు ఎండిపోవటం కానీ, ఇట్లా నోట్లో డ్రైనెస్ కానీ అనిపిస్తున్నదా ఫీలింగ్, మీ లోపల నీరు తగ్గినట్టు గుర్తు. అలాగే ఇంకొక లక్షణం, మీకు అలసటగా ఉంటున్నదా, నీరసంగా అనిపిస్తున్నదా, డ్రౌజీగా అట్లా అనిపిస్తున్నదా? బాడీ డీహైడ్రేషన్ కండిషన్లో ఉన్నప్పుడు ఇలా డ్రౌజీగా, అలసటగా, నీరసంగా అనిపిస్తుంది అనమాట. అందుకని నీళ్లు చాలకపోతే ఎనర్జీ సరిగా రిలీజ్ కావు. చేత నీరు సరిగా లేకపోతే బాడీకి ఎనర్జీ సరిగా ఉండదు. ఎందుకంటే ఆహారం కంటే ముఖ్యంగా బాడీకి నీరు కావాలి. కాబట్టి అలాంటి నీరు చాలటం లేదని మీరు ఇట్లా ఈ లక్షణాలు కనపడితే గ్రహించాలన్నమాట. మరి ఇలాంటి లక్షణాలు మీలో ఏమాత్రం ఎప్పుడన్నా కనపడినా మీరు త్రాగే నీళ్లు చాలటం లేదు అని మీరు గ్రహించాలి. నేను త్రాగే నాకు సరిపోతున్నదని మీరు అనుకోవచ్చు, బాడీ చాలటం లేదని ఈ రూపాల్లో తెలియచేస్తుంది. కాబట్టి ఇలాంటి లక్షణాలు వచ్చినప్పుడు మీరు ఈ లక్షణాలు పోయేంత వరకు నీటిని త్రాగాలి. ఎన్ని నీళ్లు త్రాగితే ఈ లక్షణాలు పోతాయి అని నీళ్లు మనం త్రాగే ప్రయత్నం చేయాలన్నమాట. అందుకని ముఖ్యంగా ఇలాంటి లక్షణాలు పోవటానికి రోజులో ఏ కాలమైనా ఇలాంటి లక్షణాలు రాకుండా ఉండాలి అంటే నాలుగు లీటర్లు నీళ్లు తప్పనిసరిగా తాగాలి. మూడున్నర నుంచి నాలుగు లీటర్ల చలికాలంలో అన్నా కంపల్సరీ త్రాగండి. ఈ లక్షణాలు అసలు ఏవి రావు. అదే వేసవకాలం అయితే మీరు మూడున్నర నాలుగు లీటర్లు తాగినా కొన్ని లక్షణాలు కనపడతాయి. కాబట్టి అప్పుడు నాలుగు నుంచి ఐదు లీటర్ల నీళ్ళు అప్పుడు త్రాగాలి. చలికాలంలో నాలుగు లీటర్లు చారుకు సరిపోతాయి అన్నమాట. అందుకని స్త్రీలకు ఎక్కువగా ఈ లక్షణాలు కనపడుతూ ఉంటాయి. మగవారిలో ఎవరికైనా ఇట్లాంటి లక్షణాలు కనపడినా ఈ లక్షణాలు పోయే వరకు రోజుకి నాలుగు లీటర్లు తప్పనిసరిగా త్రాగే ప్రయత్నం చేయండి. ఆ నాలుగు లీటర్ల నీళ్లు త్రాగే కూడా తినేటప్పుడు త్రాగకూడదని పెట్టుకోండి. ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ చేసేలోపే రెండు రెండున్నర లీటర్లు తాగేస్తాం, రెండు సార్లుగా లీటరం పావు లీటరం పావు చొప్పున. ఇది పరగడుపున త్రాగితే మంచిది. ఇక డే టైం త్రాగే నీరు ఎప్పుడూ కూడా ఈ లక్షణాలు రాకుండా ఉండాలంటే బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు water తాగకండి. ముందు నీళ్లు తాగాం కాబట్టి బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు దాహం మనకి వేయదనమాట. ఎందుకండి, తినటానికి ముందే నీళ్లు తాగేసాం కదా రెండు రెండున్నర లీటర్లు. అందుకని బాడీలో ఒక water రిజర్వ్లో ఉండి మీకు తినేటప్పుడు దాహం అసలు వేయదు. అందుకని కొంచెం ఎక్కువ రాకూడదన్నా, గొంతు పట్టకూడదన్నా, తినేటప్పుడు నీళ్లు తాగే అవసరం మీకు రాకుండా ఉండాలంటే నమిలి తినండి, స్లోగా తినండి. ఈ టెక్నిక్ నీళ్ల గ్లాసు భోజనం దగ్గర అవసరం లేకుండా మీకు హెల్ప్ చేస్తుంది. ఇక నీళ్లను ఎప్పుడు త్రాగాలి అంటే బ్రేక్ఫాస్ట్ అయిన రెండు గంటల వరకు త్రాగకండి. రెండు గంటల తర్వాత నీళ్ల సీసా తీసుకుని ఒక గ్లాసు నీళ్లు తాగండి. ఇంకో పావు గంట అరగంట గడిచాక ఇంకో గ్లాస్ తాగండి, ఇంకో అరగంట గడిచాక ఇంకో గ్లాస్ తాగండి. ఇట్లా త్రీ గ్లాసెస్ని లేకపోతే త్రీ ఫోర్ ఇంటర్వెల్స్ ఫైవ్ ఇంటర్వెల్స్లో అప్పుడు కాస్త అప్పుడు కాస్త మధ్యాహ్నం లంచ్కి ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్ ఉందనగా అప్పటి వరకు మీరు నీళ్ళ నీళ్ళ త్రాగుతూ ఉండండి. ఇలా నీళ్లు త్రాగితే ఈ నీళ్లు మీ పొట్టా ప్రేగుల నుంచి బ్లడ్లోకి టెన్ మినిట్స్లో వెళ్ళిపోయి మీ బ్లడ్లో water లెవెల్ని బ్యాలెన్స్ చేస్తే మీ సెల్స్లో water లెవెల్ని బ్యాలెన్స్ చేసి ఇప్పుడు చెప్పిన లక్షణాలు ఏవీ మీకు రాకుండా ఈ water అట్లా హెల్ప్ చేస్తుంది. భోజనం చేసేటప్పుడు మీకు దాహం వేయదు, ఎందుకంటే మీరు భోజనానికి ముందే మూడు నాలుగు గ్లాసుల నీళ్ళు ఇక్కడ తాగేశారు కదా, బాడీలో water రిజర్వ్లో ఉంది కాబట్టి మీకు డీహైడ్రేషన్ సిమ్టమ్స్ ఇలాంటివి ఏమీ రావన్నమాట.
భోజనం చేసేటప్పుడు ఎక్కువ రాకుండా గొంతు పట్టకుండా ఉండాలంటే బాగా నమిలి తినండి, స్లోగా తినండి. భోజనమైన రెండు గంటల తర్వాత నీళ్ళ సీసా తీసుకోండి. రెండు గంటల వరకు గ్యాప్ ఇస్తే యాసిడ్స్ పొట్టలో ఊరి ఆహారాన్ని మెతుకుల మొక్కలు పిండి పిండిగా చేసేసి క్రిములు చంపేసి బాగా రక్షణ కలిగిస్తాయి అన్నమాట. అందుకని తినేటప్పుడు నీళ్లు త్రాగటం వల్ల యాసిడ్స్ పలచగైపోతాయి, శక్తి తగ్గిపోతుంది. పవర్ లేని యాసిడ్స్ మిమ్మల్ని ప్రాపర్గా డైజెస్టివ్ సిస్టాన్ని ఉంచలేమన్నమాట. కాబట్టి నీళ్లు భోజనమైన రెండు గంటల తర్వాత తీసుకుని అప్పుడు ఒక గ్లాసు, ఇంకో అరగంట గంట పోయాక ఇంకో గ్లాసు, ఇంకో అరగంట గంట ఇంకో గ్లాసు, అట్లా త్రీ ఫోర్ ఇంటర్వెల్స్లో త్రీ ఫోర్ గ్లాసెస్ వాటర్ని మీరు త్రాగే ప్రయత్నం చేయండి. ఇలా చేస్తే మీకు చక్కగా బాడీకి డీహైడ్రేషన్ రాకుండా ఉంటుందన్నమాట. అంటే నీరు జీవనాధారం, నీరు ప్రాణాధారం. ఇక నీళ్ళ నైట్ మాత్రం త్రాక్కండి. యూరిన్ మిడ్ నైట్ వచ్చి ఇబ్బంది పడి లెగుస్తారు. ఈవినింగ్ ఫైవ్ సిక్స్ కల్లా ఆపేస్తే నైట్ ఈవినింగ్ న్యాచురల్ ఫుడ్ తిన్నారనుకోండి, ఫ్రూట్స్ నట్స్ లాంటివి, ఇక నైట్ దాహం కూడా వేయదు. ఒకవేళ వేస్తే ఒక హాఫ్ గ్లాసు, ఒక గొక్క రెండు గొక్కలు తాగి పడుకోండి. యూరిన్ రాకుండా నీళ్లు తాగండి. ఇలా డే టైం నీళ్లు కనుక త్రాగితే మీకు ఇట్లాంటి అసౌకర్యమైన లక్షణాలు ఏవీ కనిపించవని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.